అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ వేకువ వెలుగు, రచన నందుల సుశీలాదేవి గారు. గది తాళం తీసి లోపలికి అడుగుపెట్టింది విరజ. శని ఆదివారాలు ఉష సాధారణంగా ఊళ్ళో ఉండదు. ఒంటరిగా ఉండడంతో చికాగ్గా ఉంది. మ్యాట్నీకి వెళ్ళొచ్చింది. ఆ సినిమా చూశాక తలనొప్పి మరింత ఎక్కువైంది. అలసటగా మంచం మీద వాలిపోయింది. తెల్లవారితే ఉష వస్తుంది. గలగల కబుర్లు చెప్తూ పరిసరాలన్నింటినీ చైతన్యవంతం చేసేస్తుంది. ఉప్పాడ వెడతానని చెప్పింది. వస్తూ ఒకటో రెండో జరీ చీరలు కొని తెస్తుంది. ఆవిడలో జలపాతం. కాకినాడలో ఒంటరిగా ఉండేవాళ్లకు సాయంత్రాలు గడపడం కష్టం. సినిమా తప్పితే మరొక వ్యాపారం ఉండదు. గుమ్మం దగ్గర చప్పుడైంది. క్రింద వాటాలోని అరం వాళ్ళ అబ్బాయి ఆంటీ అంటూ వచ్చాడు. వాడి చేతిలోని టెలిగ్రామ్ తీసుకుని అడిగింది, ఇది ఎప్పుడొచ్చింది బాబు? ఆఫ్టర్నూన్ దా వచ్చింది అంటూ పరిగెత్తుకుని పోయాడు. క్షణం తటపటాయించింది. మరుక్షణం టెలిగ్రామ్ చింపి చదివింది. కింది పెదవి దుఃఖంతో వణికింది. చాలాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయింది. తర్వాత చటక్కున లేచింది. రెండు చీరలు బ్యాగులో పడేసుకుంది. రూమ్మేట్ ఉషకు ఒక 4 వాక్యాలు రాసి టేబుల్ మీద పెట్టింది. ఇంతలో పని మనిషి వచ్చింది. కాఫీ తేనా అమ్మా అంది. విరజ టైం చూసుకుని అంది, వద్దులే సీత, నేను అర్జెంటుగా ఊరికెళ్తున్నాను. ఈ సెలవు చీటీ మా ఆఫీసులో ఇచ్చేయి. ఉషమ్మ గారు రేపొస్తారు. గదికి తాళం పెట్టి కాంప్లెక్స్కి వెళ్ళేసరికి రాజమండ్రి వెళ్ళే నాన్ స్టాప్ బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. శారద నర్సింగ్ హోమ్ ముందు రిక్షా దిగేసరికి చీకట్లు ముసురుకుంటున్నాయి. తిన్నగా డాక్టర్ గదిలోకి వెళ్ళింది. డాక్టర్ను విష్ చేసి చేతిలో టెలిగ్రామ్ చూపించింది. సో మీరన్నమాట ఆ ముసలి ఆవిడ కూతురు. ఆవిడ ఈ వయసులో ఒంటరిగా ఉండడం ఏమిటి? హై బ్లడ్ ప్రెషర్ ఉంది, షుగర్ ఉంది. మగతలో ఉన్న ఆవిడను పక్కింటి వాళ్ళు ఇక్కడ జాయిన్ చేసి మీకు టెలిగ్రామ్ ఇచ్చారు. రండి చూదురుగాని. విరజ డాక్టర్ శారదను అనుసరించింది. తెల్లటి పక్క మీద పండిన తమలపాకులా ఉన్న వృద్ధురాలిని చూస్తూ శారద అంది, ఈ రాత్రి గడవటం చాలా కష్టం. సిస్టర్స్ రాత్రి అంతా చూసుకుంటూనే ఉంటారు. నేను మేడ మీదనే ఉంటాను. ఏ రాత్రి అయినా రాగలను. ఈ ఆఖరి క్షణాల్లో మీరు దగ్గరుండటం ఒక్కటే ఆవిడకు సంతోషంగా ఉంటుంది. ఏ క్షణమైనా కొంచెం తెలివి వచ్చినా రావచ్చు, లేదా ఈ మగతలోనే ఆఖరి శ్వాస పేల్చవచ్చు. నిన్న సాయంత్రం నుంచి నా శక్తి కొద్దీ వైద్యం చేస్తూనే ఉన్నాను. మీరు వచ్చారు, నా బాధ్యత కొంత తగ్గింది. విరజకు కంఠంలో ఉండకట్టినట్టయింది. మంచానికి చేరువగా కుర్చీ వేసుకుని కూర్చుంది. ఆ వృద్ధురాలి చేతిని తన రెండు చేతులతోనూ తీసుకుంది. నెమ్మదిగా ఆ చేతిని నెమరసాగింది. గంటలు నెమ్మదిగా కరిగిపోతున్నాయి. రాత్రి 10 గంటల ప్రాంతంలో మంచం మీద ఆవిడలో కొద్దిగా చలనం కనిపించింది. విరజ ఆవిడ తలను తన ఒడిలోకి తీసుకుని దగ్గరగా వంగింది. ఆవిడ బలవంతాన కళ్ళు తెరవడానికి ప్రయత్నం చేసింది. చిట్టి వచ్చావా?
శుష్కించిన ఆవిడ మొహంలో లీలగా ఆనందం వెల్లివిరిసింది. విరజ చేతిని గట్టిగా పట్టుకుని గుండెల మీదకి లాక్కుంది. అంతలో మగత కమ్మేసింది. కాలం నెమ్మదిగా దొర్లిపోతోంది. మధ్యలో సిస్టర్ వచ్చి బీపీ చూసి ఇంజెక్షన్ చేసి వెళ్ళింది. 11 గంటల వేళ శారద రౌండ్స్కి వచ్చినప్పుడు విరజ ఆ వృద్ధురాలికి సమీపంలో స్థిరంగా కూర్చుని ఆ వృద్ధురాలి చేతిని సున్నితంగా పట్టుకుని నిమురుతూ కనపడింది. శారద వచ్చి రోగిని పరీక్షించి అంది, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి, ఆవిడ కోమాలో ఉన్నారు, సిస్టర్ చూస్తూ ఉంటుంది. విరజ సున్నితంగా రోగి చేతిని నిమురుతూ అంది, పర్వాలేదు డాక్టర్, ఏ క్షణానైనా తెలివి రావచ్చేమో, నేను ఇక్కడే ఉంటాను. విరజకు తల్లి ఎడలగల ప్రేమకి శ్రద్ధకి శారద ఓ క్షణం చింతించింది. పక్కింటి వాళ్ళు చెప్పిన ప్రకారం వృద్ధురాలికి కూతురికి అంతగా సయోధ్య లేదని, సంపన్నురాలైన తల్లి ఉద్యోగస్తురాలైన కూతురు ఎవరికి వారే ఒంటరిగా బతుకుతున్నారని తెలిసింది. కానీ రక్త సంబంధం ఆఖరి క్షణాల్లో వీరిద్దరిని ఎంతగా కలిపింది అనుకుంది. డ్యూటీ సిస్టర్ ఆ రాత్రి ఏ వేళలో వచ్చి చూసినా విరజ స్థిరంగా అలాగే కూర్చుని ఉండటం చూసేది. తెలతెలవారుతుంటే ఓ క్షణం ముసలావిడికి తెలివి వచ్చింది. మసకలు కమ్మిన కళ్లతో విరజం చూసి చిట్టి అంది అస్పష్టంగా. మరుక్షణం తల వాల్చేసింది. విరజ ఆవిడ చేతిని నెమ్మదిగా పక్క బెదిపెట్టి లేచింది. సిస్టర్ని పిలిచింది. ఆవిడ వచ్చి తొందరగా వెళ్ళి శారదను పిలుచుకుని వచ్చింది. శారద వచ్చి పరీక్షించి అంది, సారీ, నా ప్రయత్నం నేను చేశాను. విరజ నిశ్శబ్దంగా నిలబడిపోయింది. మౌనంగా డాక్టర్ వెంట ఆవిడ గదిలోకి వెళ్ళింది. శారద అంది, మీరు రావటం వలన ఆఖరి క్షణాల్లో ఆవిడకి శాంతిగా ఉండి ఉంటుంది. కన్నబిడ్డ చేతిలో ప్రాణాలు వదలాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. విరజ మృదువుగా అంది, నేను ఆమె కన్నబిడ్డను కాను. శారద ఆశ్చర్యంగా ఏదో అనబోతూ ఉంటే తిరిగి విరజ అంది, నిజమే డాక్టర్, నేను ఉషను కాను, ఆవిడ రూమ్మేట్ విరజను. నిన్న ఆదివారం కదా, సినిమాకెళ్ళి సాయంత్రం రూమ్కి రాగానే ఉషకు వచ్చిన టెలిగ్రామ్ చింపి చదివాను. ఉష తల్లి పరిస్థితి గంటల్లో ఉందని తెలిసింది. ఉష ఈ ఉదయానికి కానీ రాదు, ఆదివారం గడిపి సోమవారం పొద్దుటే వస్తుంది. శారద విభ్రాంతి నుంచి తేరుకోలేదు. ఆవిడెక్కడికి వెళ్ళారు? విరజ నెమ్మదిగా అంది, ఉష సాధారణంగా వీకెండ్ తన బాయ్ ఫ్రెండ్తో గడిపి సోమవారం ఆఫీస్కి వస్తుంది. ఈ పాటికి నేను తనకు వ్రాసిన ఉత్తరం చూసుకుని బయలుదేరే ఉంటుంది. శారద విస్మయంగా అంది, అయితే రాత్రంతా ఒక్క క్షణం వదలకుండా ఆవిడ దగ్గర కూర్చుని ఆవిడ్ని చేతుల్లోనే ఉంచుకున్నారు. విరజ కొంచెంసేపు నిశ్శబ్దంగా ఉంది. తర్వాత నెమ్మదిగా అంది, ఆ మగతలో ఆవిడ నన్ను తన కూతురే అనుకున్నారు. మృత్యుముఖంలో ఉన్న ఆవిడకు కన్న కూతురు దగ్గరే ఉందన్న సంతృప్తిని నేనెందుకు పోగొట్టాలి? ఒక్కరోజు నిద్ర లేకపోతే వచ్చిన నష్టమే ఉంది. ఉషా తల్లికి ఆ సమయంలో నేను ఇవ్వగలిగిన సంతృప్తి ముందు నా జీవితంలో నేనేమీ ఇంతకంటే గొప్ప అనుభూతిని మరి పొందలేను.
కాసేపు ఆగి విరజ అంది తిరిగి. ఓ గంటకో అరగంటకో ఉష వచ్చేస్తుంది. అవసాన దశలో తల్లి దగ్గర లేకపోయాననే చింత ఆమెకు ఉండదు. ఒక స్నేహితుడితో హాయిగా గడపడానికి తను వెళ్ళినందువల్ల తల్లి పరిస్థితి తనకు తెలియకుండా పోయిందనే ఆత్మన్యూనతతో తను జీవితాంతం బాధపడాలి. ఇటు ఉషకి అటు ఉష తల్లికి కూడా నేను ఇలా రావటం ఒక రకమైన మనశ్శాంతిని కలగజేశాయి. ఓ రాత్రి నేను నిద్రపోకపోతే మాత్రం వచ్చే నష్టం ఏమిటి డాక్టర్? చాలా సామాన్యంగా చెప్పుకుని పోతున్న విరజ మాటలకు శారద రెండు కళ్ళు నీటితో తళతళలాడాయి. విరజ, నేను వృత్తిరీత్యా డాక్టర్ని. ప్రమాదాల్లో మరణించిన పసిపాపలని పోస్టుమార్టం చేసినప్పుడు కూడా ఇంత చలించలేదు. ఏకైక సంతానాన్ని పోగొట్టుకుని విలపించే తల్లిదండ్రులు నా వృత్తిలో తటస్థపడతారు. అప్పుడు కూడా నా మనసింత చలించలేదు. కుటుంబానికి అంత ఆధారమైన వ్యక్తి దూరమై విలపించే కుటుంబాలు, పుడుతూనే తల్లిని పోగొట్టుకునే శిశువులను తరచూ చూస్తూనే ఉంటాం. కానీ మీ విషయంలో నన్ను నేను నిగ్రహించుకోవటానికి చాలా శక్తి కావాలనిపిస్తోంది. తోటి మనుషుల పట్ల మానవత్వం ఇంతగా చూపించిన వారు నాకింతవరకు తటస్థపడలేదు. కొద్దిసేపట్లో ఉషగారు రావచ్చు, తల్లి అంత్యక్రియలు ఆవిడ జరుపుతారు. కానీ విరజ, మిమ్మల్ని చూసి నేను గర్వపడుతున్నాను. విరజ చేతిని శారద ప్రేమగా గౌరవంగా నొక్కింది. తూరుపు తెలతెలవారుతోంది. అదండి కథ. చివరికి అసలు కూతురు లేకపోయినా, ఆమె బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోయినా ఈమె మాత్రం ఆమె కోసమని కూర్చుని ఆమె చేతిలో చేయి వేసి రోజంతా అక్కడే ఉండి చివరికి ఆమె చనిపోయేటప్పుడు నా కూతురు పక్కనే ఉంది అన్న ఫీలింగ్ కలగజేసింది ఆ అమ్మాయి. అందుకే ఆ డాక్టర్ చాలా ఆనందపడింది, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని. Thank you very much. ధన్యవాదాలు.